Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
Movie release అయినాక I think ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ అనుకుంటాను.
అవునండి.
అండ్ ఇక్కడ నాకు డౌట్ ఉంది.
చెప్పండి.
ఇండస్ట్రీలో చాలామంది టాప్ యాంకర్స్ ఉన్నారు. నాకు తెలిసి మిమ్మల్ని చాలామంది అప్రోచ్ కూడా అయి ఉంటారు. అండ్ మూవీ రిలీజ్ అయినాక ఒక సక్సెస్ అయింది. అండ్ మీ చుట్టూ కొన్ని కాంట్రవర్షియల్ నడిచినాయి. మీరు అవి ఓపెన్ అయ్యి మాట్లాడాలంటే, చెప్పుకోవాలంటే ఒక పెద్ద టాప్ యాంకర్లు ఎవరినైనా మీరు చూజ్ చేసుకోవచ్చు. ఓకే, నా వెనక iDream అని ఒక బ్రాండ్ ఉంది, బట్ నేను చాలా చిన్న యాంకర్ని, ఇప్పటికీ సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేదు, బట్ నాకెందుకు ఛాన్స్ ఇచ్చారు?
నేను ఎందుకైతే అంటే ananthika ఇట్లాంటి వాళ్ళతో ఎందుకు సినిమా చేశానో మీకు అందుకే ఇస్తున్నా. అంటే నాకు చేసే పని మీకు తెలిసింది అయి ఉండాలి.
ఓకే.
మీరు దేనికోసమో ఆశించి ఇది చేయట్లేదు. ఒక మంచి సినిమా జరుగుతున్న వాటి గురించి నిజంగా మాట్లాడాలని అనుకున్నారు కాబట్టి మన ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం.
ఓకే, అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడగాల్సి వచ్చిందంటే సార్, అంటే కొంతమందిని మీకోసం అప్రోచ్ అయినప్పుడు మీకు ఇంటర్వ్యూ ఇస్తాడా అతను, అంటే ఇంటర్వ్యూ ఇచ్చినా మీకు పూర్తిగా సమాధానం చెప్తాడా, ఈవెన్ మధ్యలో నుంచి కూడా వెళ్ళిపోవచ్చు, తన బిహేవియర్ కొంచెం అని నేను విన్నాను అనమాట. సో అంటే నాకైతే మీరు ఒక కాల్, నేను ప్రాపర్గా మీతో కమ్యూనికేట్ అయ్యాను, మీరు వివరాలు అడిగి తెలుసుకున్నారు, చాలా స్మూత్గా జరిగిపోయింది ఈ జర్నీ. సో నాకు ఎక్కడ అలా అనిపించలేదు. సో నేను ఆ క్లారిటీ ఇవ్వడానికి ఈ క్వశ్చన్ అడిగాను. అండ్ నా సైడ్ నుంచి ఇంకొక సలహా సార్, అంటే సలహా కాదు, మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, మనిషి అంటే అందం కాదు, అంటే అక్కడ స్త్రీ అంటారు, ఓవరాల్గా మనిషి అంటే అందం కాదు, వాళ్ళ స్కిల్ అండ్ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఉండే ధైర్యం, వాళ్ళ ఉండే విద్య, విద్వత్తు, ఇవన్నీ అని చెప్పారనమాట. అంటే సరస్వతీదేవి అంటే చదువు, దుర్గామాత అంటే ధైర్యం, అంతేగాని ఇక్కడ అందం కానీ బలం కానీ ఏముండదని చెప్పేసి. నేను ఇప్పుడు ప్రాపర్గా అంటే ఒక గుండెతో ఉన్నా కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ సినిమాలో ఆ డైలాగుల వల్లే నాకు ఒక నమ్మకం వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను. సో నేను ఇప్పుడు ఇంటర్వ్యూ క్యాప్ తీసి చేయబోతున్నాను, మీకు ఓకేనా?
అయ్యో నాకే దేవుడి కోసం తీసిన జుట్టు అది, ఎవరిని ఓకేనా అని అడగద్దు.
అంటే
Just go with it.
Sir, movie release అయింది అండ్ ఓ మంచి సక్సెస్, మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
రెండు ఉన్నాయి, రెండు చెప్పుకోదగినాయి కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఒక అబ్బాయికి ఎప్పుడో ఒక 8 years back breakup అయిందంట.
ఓకే.
సో తనకి ఆ అమ్మాయి వెళ్ళిపోయేటప్పుడు నీ వల్లే నేను ఇట్లా అయిపోయాను అని వెళ్ళిపోయిందంట. సో 8 సంవత్సరాల నుంచి తను అదే ప్రశ్నతో ఉన్నాడంట.
ఓకే.
పాపం ఆ సమాధానం ఎక్కడ దొరక్క ఇంటర్వెల్లో ఎప్పుడైతే శుద్ధి ఎవరి వల్ల ఎవరికి ఏమి అయిపోరు, లోపలేదో పెట్టుకొని దాస్తూ బయటికి నిజం చెప్పలేక చెడ్డోళ్ళని చేసి వెళ్ళిపోతారు అనే దాంతో అతను ఆ రోజు ఏడ్చి బాగా నిద్రపోయాడు.
ఓకే.
అంటే నేను దాన్ని దేంతో కొలవలేను.
ఏ మెట్రిక్తో నేను దాన్ని కొలవలేను. అంటే ఒక మనిషి ఆల్మోస్ట్ 7-8 సంవత్సరాలు, ఇంకోటి అతని వయసు కూడా ఆల్మోస్ట్ ఒక 22-23 ఉంది.
ఓకే.
సో ఒక 7-8 సంవత్సరాల నుంచి తనకి సమాధానం దొరకంది, ఒక సినిమాలో దొరికింది అన్నప్పుడు నాకు ఇంకదే నాకు బెస్ట్ కాంప్లిమెంట్. సినిమా ఎలా తీసామనేది కాదు, ఎక్కడికో అంటే నేను ఆల్రెడీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పా, మనకు మనసుకు సంబంధించిన ప్రశ్నలు ఏమైనా ఉంటే సమాధానం దొరుకుతుంది 8 Vasantalu.
అవును.
అదే అతని మాటల్లో నిజమైంది. ఇంకొకటి, ఒక అమ్మాయి వాళ్ళ మదర్, it's very unfortunate, ఒక 6-7 మంత్స్ బ్యాక్ కాలం చేసింది. సో ఆమె అన్నిటికీ దూరంగా ఉంది, ఇన్స్టాగ్రామ్ వేటికైనా, you can understand.
అవును.
సో వాళ్ళ అన్నయ్య ఎక్కడో ఇంటర్వ్యూస్ చూస్తూ ఏంటి ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఒక వ్యక్తి ఒక సినిమా గురించి, ఒక వర్క్ గురించి, అసలు ఏం తీశాడు చూద్దాం అని చెప్పేసి ఇద్దరు వెళ్ళారంట.
ఓకే.
వెళ్తే ఆ అమ్మాయి చూసి బాగా కదిలిపోయి ఏడ్చేసి కేవలం నాకు మెసేజ్ పెట్టడానికి ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లోకి మళ్ళీ వచ్చి మాట్లాడి చెప్పింది.
ఓకే.
అంటే నేను ఎన్నో బాధల్లో ఉన్నాను సార్ ఇన్ని రోజులు, కానీ నాకు సాంత్వన దొరికింది. ఈ రెండు నాకు మీరు అడిగిన వెంటనే గుర్తొచ్చాయి, ఎందుకంటే అవి ఫ్రెష్, నిన్న మొన్న జరిగిన.
ఓకే. అండ్ నాకు వినిపించిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే, 36 సంవత్సరాలు అయింది గీతాంజలి వచ్చి, ఇది మోడర్న్ గీతాంజలి లాగుంది.
<laughs>
అంటే ఆ ప్రజెంటేషన్ కానీ, ఆ హిల్ స్టేషన్లో చేసిన షూట్స్ కానీ, ఆ లొకేషన్స్ కానీ, ఆ క్యారెక్టరైజేషన్స్ కానీ, సో ఇది మోడర్న్ గీతాంజలి లాగా ఉంది అని చెప్పేసి నేను విన్న కాంప్లిమెంట్. సో 36 సంవత్సరాల దాకా ఏ సినిమాకి ఇలాంటి గౌరవం దక్కలేదు. సో ఈ కాంప్లిమెంట్ని ఎలా చూస్తారు?
నేను తీసుకోను అది.
ఓకే.
ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి నేను 22 years ఉన్నప్పుడే చెప్పాను, దయచేసి ఎవరిని ఎవరితో పోల్చొద్దు అని. అంటే పోల్చేవాడికి పాపం ఏదో దొరక్క వాడు పోలుస్తాడు, కానీ అది నేను తీసుకోలేను.
ఓకే.
అంటే గీతాంజలి అనేది అది వేరే కావ్యం. అంటే ఇద్దరు చనిపోతున్నా, చావు దగ్గర అవుతున్నా కూడా వాళ్ళలో ఉన్న ఆ మాత్రం కొంచెం మంచితోనే వాళ్ళు బతకగలరు ఆ కొద్ది రోజులు అనేది. నేను ఇంకోటి ఏదో ఎక్స్ప్లోర్ చేశాను, హుందాతనం కానీ నిలబడ్డం కానీ, కేవలం ఒకటే సెట్టింగ్లో జరగడం వల్ల ఆ ఫీల్ వచ్చింది తప్ప మిగతాది ఏది కాదు కాబట్టి నేను అది తీసుకోలేదు.
<laughs> అండ్ సార్, అంటే సినిమా విషయాన్ని కాస్త పక్కన పెడితే, ఈరోజు ఒక మహిళ ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, తన లైఫ్లో ఏం సాధించాలి, ఇలాంటి మాటలు మన రాజకీయ నాయకులు కానీ మన సమాజంలో కానీ చాలా వింటూ ఉంటాం. వాటన్నిటికీ సమాధానం మీ సినిమాలో ఉన్న హీరోయిన్ క్యారెక్టర్ శుద్ధి అయోధ్య.
అలా ఉందని అంటున్నారా మీరు?
అలా ఉంది.
ఓకే.
సో అంటే మీరు మీకు అనిపించలేదా?
కాదు కాదు, నేను చెప్పడం వేరు, చూసి మీరు చెప్పడం వేరు.
లేదు, నేను మనస్ఫూర్తిగా ఆ మాట చెప్తున్నాను.
అదే అంటున్నాను.
సో అంటే ఒక స్త్రీ క్యారెక్టరైజేషన్ ఇంత బలంగా ఉన్నప్పుడు, ఒక స్త్రీ ఇంత స్ట్రాంగ్గా నిలబడ్డప్పుడు ఏ విషయం మీదైనా సరే, సో ఆ స్త్రీ సమాజంలో చాలా స్వేచ్ఛగా చాలా ధైర్యంగా బతకొచ్చు. అలాంటి ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేయగలిగారు? అంటే దీనికి ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా?
ఇంతకుముందు అంటే స్పెసిఫిక్ ఇన్స్పిరేషన్ అని కాదు, ఇంతకుముందు ఇంటర్వ్యూస్లో కూడా సుమగారి ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పాను. అంటే నేను చాలా స్ట్రాంగ్ ఉమెన్ చుట్టూ నేను పెరిగాను చిన్నప్పటి నుంచి.
ఓకే.
మా అత్తయ్యల్ని కానీ మా ఇంటి పరిస్థితులు కానీ నేను చూస్తూ, అండ్ నేను లిటరేచర్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా నేను స్ట్రాంగ్ పాత్రలకి ఎక్స్పోజ్ అయ్యాను. అంటే సీతమ్మ కానీ ద్రౌపది కానీ ఇలాంటి వాళ్ళు, అంటే చాలా కష్టం మోస్తూ కూడా ఆ మొహం మీద చిరునవ్వు అనేది ఎప్పుడు పొడగొట్టుకొని వాటిని నేను ఇంబైబ్ చేసుకున్నప్పుడు తిరిగి నేను ఫిలిం రాసేటప్పుడు తెలియకుండా అది వస్తుంది.
ఓకే.
బట్ చిన్నపాటి సామాజిక బాధ్యత నాకు ఎక్కడ ఉండేది అంటే, see women are very conditioned అండి. అంటే ఇది నేను తాపి ధర్మారావు గారి పెళ్ళి అని పుట్టుపూర్వోత్తరాల పుస్తకం చదివాను ఒకసారి.
Okay.
It's a very powerful book. అంటే నీకు ఏం జరిగింది అసలు ఈ ఎంటైర్ ఎవల్యూషన్ ప్రాసెస్లో ఒక 100 సంవత్సరాల్లో ఎంత కండిషన్ చేయబడ్డారు విమెన్ అనేది నాకు అందులో నుంచి తెలిసింది. అది పలు రీజన్స్ అయి ఉండొచ్చు, పొలిటికల్ అయి ఉండొచ్చు, కల్చరల్ అయి ఉండొచ్చు, ఏదైనా రీజన్స్ అయి ఉండొచ్చు.
అవును.
బట్ ఎక్కడో చాలా మట్టుకు ఒక మగాడికి ఎలా ఉండాలి ఎలా ఉండొద్దు అనేది ఎవరూ చెప్పరు. అమ్మాయికి వచ్చేటప్పటికి ప్రతి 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 స్టేజ్లో తన లైఫ్లో ఒక ఆంక్ష ఉంటూ ఉంటుంది. అది చూసినప్పుడు నాకు ఏదో స్ట్రాంగ్ ఎన్కౌంటర్ అని కాదు, అట్లీస్ట్ నా ఫిలిమ్స్లో అలా ఉండకూడదు వాళ్ళు అనుకుంటా. నేను ప్రపంచాన్ని మార్చే శక్తి నాకు లేదు, కాగితం నా రచన, ఇందులో ఇదే నా ప్రపంచం. సో అందులో నేను అట్లా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటా. చాలామంది అమ్మాయిలు ఆల్మోస్ట్ నాకు ఈ 1 వీక్లో నేను ఒక 3000 మెసేజ్లకు రిప్లైలు కొట్టుంటాను.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరికి నేను టైం తీసుకొని, ఈవెన్ దో హెల్త్ అది ఇది బాగాలేకపోయినా, ఎందుకంటే మళ్ళీ అవకాశం రాదు, పోతుంది ఆ మూమెంట్.
అవును.
సో చాలామంది అమ్మాయిలు అందులో మా లోపల ఎక్కడో నిద్రాణం అయిపోయి ఉన్న శుద్ధి అయోధ్యల్ని, రాణుల్ని, క్వీన్స్ని మీరు మేల్కొల్పారు అన్నారు. నేను అది అలా చేయాలని నేను చేయలేదు, కానీ ఒక మంచి కవిత్వం కానీ రచనకు కానీ అంత శక్తి ఉంది అంటే అది మంచిది.
అండ్ మీరేదో నాకు పర్సనల్గా ఇంటర్వ్యూ ఇచ్చారని, నా ఎదురుగా కూర్చోన్నానని నేను ఈ మాట చెప్పట్లేదు. ప్రతి అమ్మాయి చూడాల్సిన సినిమా సార్. అంటే లైఫ్లో వాళ్ళు జీవించడానికి ఎంతో ప్రతి అబ్బాయి కూడా,
ప్రతి అబ్బాయి కూడా, ఎందుకంటే వాళ్ళు చూస్తేనే తెలుస్తుంది ఎలా ప్రవర్తించాలని.
అవును. అవును.